మనువాదానికి బహుజనవాదానికి నడుస్తున్నటువంటి యుద్ధంలో కేవలం బహుజన పాటలు పాడుకుంటూ బహుజన సమాజం కోసం, బహుజన రాజ్యం కోసం రాస్తూ పాడుతున్నటువంటి వ్యక్తిలో తను ఇవాళ నడుస్తున్నటువంటి వ్యక్తిగా మన ముందుకు కూడా వచ్చినటువంటి మిత్రుడికి మైకిద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి నాకు ఒకసారి.
ఇది నాయన సంస్మరణ సభ కాబట్టి ఎక్కువ ఏది మాట్లాడదలుచుకోలే. నేను ఇక్కడ దాకా రావడానికి గల కారణం, నాకు తోడుగా, నాకు బలంగా, నాకు నీడగా, నాకు తిండిగా, నా జీవితంగా నా ఎంటే నడుస్తున్నటువంటి పాట, ఆ పాట కలిపినటువంటి సోపతి, ఆ సోపతిలో భాగమైనటువంటి అశోక్ అన్న. ముఖ్యంగా ఏమనంటే ఈ బహుజనవాదం అనేటువంటి పాటలో అన్న లీనమైపోయి ఎవరు ఎటు పోయినా ఎవరు ఏం చేసినా అదే పాటలో ఉన్నందుకు నేను నిజంగా కూడా గర్వపడతా పెద్దన్న. కాకపోతే నేను ఆ వేదిక మీద లేకపోవచ్చు, కానీ నేను అదే గర్భంలో పురుడు పోసుకొని అదే ఉమ్మ నీరు దిగమింగి ఇక్కడ దాకా వచ్చిన, ఏడ ఉన్నా ఎట్లా ఉన్నా బహుజనవాదం అనేటువంటి జెండా కనపడ్డప్పుడు ఖచ్చితంగా sukka ram narsaiah మాట ఉంటుంది, sukka ram narsaiah పాట ఉంటుంది, sukka ram narsaiah పంచాయి ఉంటుంది. ఇది నాయన సంస్కరణ సభ కాబట్టి నాయన గురించి రెండు ముచ్చట్లు మాట్లాడి ఊకుంటా, ఎందుకంటే వర్షం వచ్చేటట్టుంది. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. కాలానికి పెద్ద కొడుకువు కంట నీరుకును పెద్ద దిక్కువు, కాలానికి పెద్ద కొడుకువు కంట నీరుకు నాయనా ఉండలేక రాస్తినేమో అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. ఉండలేక రాస్తినేమో అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. చెమట సుక్కలేని బతుకుతానము, చెమట సుక్కలేని బతుకుతానము, సద్ది మూటతో సాగేటి బంధము. జీవం లేని నాగలి, జీవం లేని నాగలి, జీవి గంజిని పోసే నీ సోపతి. నీ ఒంటికి మట్టి వాసన, నీ ఒంటికి మట్టి వాసన, మన ఇంటికి మల్లెలై పూసన. అయినా ఉండలేక రాస్తినేమో అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాస్తినేమో అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం. మా అమ్మను మనవాడినప్పుడే సహజంగా చాలా మందికి ఏ పురుషుల కళ్ళైనా స్త్రీ కనబడ్డదంటే కింది నుంచి మొదలు పెడితే నన్నెత్తిలాగా చూస్తాం. అది పురుషుల నైజామేమో బహుశా, దరిద్రం అనిపిస్తా నాకు. కానీ ఆడి మీదకి వెళ్ళి ముఖం నుంచి వెళ్ళి కాళ్ళు కాస్త కళ్ళు కాస్త కాళ్ళ మీదకి తీసుకొచ్చేసరికి ఆడ మా నాయన పెట్టిన మెట్టలు కనపడేసరికి మా అమ్మకు తోడుందని ఏ బడవనా కొడుకు చూడకుండా తిరిగి మళ్ళీ చూడకుండా వెళ్ళిపోతాడు. మా అమ్మను మనువాడినప్పుడే కాలి మెట్టల్లో నీ కంటి చూపులే, ఇడుపుకు ఈగ్రహం అమ్మని సంసారం మీదుకొచ్చింది నువ్వేనే. నీ కడుపుల పేగులు కలిసిన, నీ కడుపుల పేగులు కలిసిన కడుపు కట్టుకొని మమ్ము సాధిను, అయినా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేను నీ జీవితం. నాయనా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేను నీ జీవితం. మా తోడ పుట్టిన అక్క చెల్లెల, మా తోడ పుట్టిన అక్క చెల్లెల మెట్టినింటికి పంపేటి వేళలా తనువెల్ల దుఃఖాల తండ్రివే మా తల్లికి కూడా చెప్పవే. పురిటి నొప్పులు తీసితే అమ్మా, పురిటి నొప్పులు తీసితే అమ్మా, పుడమి నొప్పులు తీసితే నాయనా, నాయనా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాసినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పలేనులే నీ జీవితం. నిజంగా ముఖ్యంగా 9 నెలలు మోసి జన్మనిచ్చినందుకు, పురిటి నొప్పులు తీసినందుకు తల్లిని గొప్పగా చూస్తే ఈ సమాజం, అది తప్పేం కాదు. కానీ బతుకంతా పురిటి నొప్పులు పుడమి నొప్పులు తీసేటువంటి నాయనకు ఏమి ఇచ్చినా ఎవరు రాసినా అంత ఉత్తముచ్చటే. కాబట్టి ఇది కూడా చెప్పలేకనే చెప్పుకుంటూ రాసుకున్నా. అదేవిధంగా నాయన మల్లయ్యకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మా నాయన 2011లో చనిపోయినప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా నాయన అనే పదం ఎక్కడిని పడ్డ ఏడుపు వస్తుంది, అది ఎందుకు అర్థం కాదు. తర్వాత నేను మొన్న ఒక పాట రాసిన తర్వాత మా నాయన ఉన్నప్పుడు నాకు అర్థం కాలే, నేను నాయన అయినాక మా నాయన ఎవరు అర్థమైంది. కాబట్టి కొడుకు అనేటోడు తండ్రి అయినప్పుడు తండ్రి విలువ తెలుస్తుంది. తండ్రులందరినీ ప్రేమగా గొప్పగా ఈ బహుజన ఉద్యమానికి మనల్ని వాళ్ళు కన్నందుకు వాళ్లకు హృదయపూర్వకమైనటువంటి విప్లవాలు వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.